వందనాలండి. ఈరోజు November 6 మగ్ధలేనే మరియ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. లూకా 8:1-2. వెంటనే ఆయన దేవుని రాజ్యసువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారం చేయుచుండగా 12 మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్ధలేనే అనబడిన మరియయు ఉండిరి. మగ్ధలేనే మరియ యేసుప్రభు పట్ల సంపూర్ణ భక్తి కలిగి ఉంది. ఆయన తన పట్ల చేసిన మేళ్లను బట్టి ఎంతో రుణపడి ఉన్నాను అనే భావంతో ఆమె ఆయన పట్ల చాలా ప్రేమ పెంచుకుంది. 7 దయ్యములు ఆమెను పట్టి పీడిస్తున్న తరుణంలో ఆ చెర నుండి ప్రభు విడిపించినందున దానికి బదులుగా అన్నట్టుగా తన ఆస్తి నమ్మి ఆయన పరిచర్యలో ఆర్థికంగా ఆదుకుంది. 7 దయ్యములు అనే మాటతో ఆమెను ఆద్యంతము సాతాను తన ఆధీనంలో ఉంచుకుందని అర్థం చేసుకోవాలి. 7 అనే సంఖ్య బైబిల్లో పూర్ణ సంఖ్య కాబట్టి ఆమెను పూర్తిగా సాతాను లోబరుచుకున్నాడని తెలుస్తూ ఉంది. కల్వరి శ్రమలు ఆమె భక్తికి పరీక్షగా ఉన్నాయి. యోహాన్ మినహా మిగిలిన శిష్యులందరూ కూడా ప్రభువును విడిచి వెళ్ళిపోయినా కూడా ఆమె తన సహచరులతో పాటు సిలువ యొద్దనే ఉంది. ఆ గలిలయ స్త్రీలంతా చివరి వరకు ఆయన యొద్ద ఉన్నారు. హృదయాన్ని చించివేసే సన్నివేశంలో కూడా, క్రీస్తును అందరూ తిరస్కరించిన సమయంలో కూడా ఆమె ఆయనతో పాటు నిలిచింది. సిలువ వేస్తున్నప్పుడు అక్కడే ఉంది. ప్రభు పాతిపెట్టబడ్డకు సాక్షిగా ఉంది. ఆయనను ఎక్కడ పాతిపెట్టారో, ఏ విధంగా ఆయన శరీరాన్ని సిద్ధపరిచారో చూసేదానికి వెళ్ళింది. పునరుద్ధాన దినాన మొదటిగా సమాధి యొద్దకు వెళ్ళేట్టు చేసింది ఆమె భక్తి. ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూసే ఉద్దేశంతో వచ్చిన ఆమెకు సమాధి రాయి తొలగించబడి ఉండుట చూసి భయపడింది. ఆమె దుఃఖము తారాస్థాయికి వెళ్ళింది. ఆయన శరీరం కూడా దక్కించుకోలేకపోయానే అన్న బాధతో పరిగెత్తి వెళ్ళి పేతురు యోహాన్లకు ఆ వార్త అందించింది. ఆమె తిరిగి సమాధి యొద్దకు వచ్చి అక్కడ ఇద్దరు దూతలను చూసింది. ఆమె రోదించుటకు కారణం ఆమెను అడిగారు. తన ప్రభువును ఎవరో తీసుకెళ్ళి వెళ్ళిపోయారని చెప్పింది. ఆయన చనిపోయాడని నమ్మిన ఆమె ఆయనను ఇంకా తన ప్రభువుగానే కొలుస్తూ ఉంది. అందుకే ఆమె భక్తికి మంచి బహుమానం పొందింది. పునరుద్ధానుడైన క్రీస్తును మొదటిసారి చూసే భాగ్యం ఆమెకు లభించింది. మొదట ఆయనను గుర్తుపట్టలేదు, కానీ పేరు పెట్టి పిలవగానే గుర్తించింది. ఆయన అక్కడ తోటమాలి అనుకుని ప్రభువుని ఎక్కడ ఉంచారో చెప్పమని బతిమాలింది. చూపెడితే తాను మోసుకెళ్తానని చెప్పింది. ఆయనను గుర్తించగానే ఆయనను ముట్టుకోబోతుంటే ప్రభు ఆమెను ఆపాడు. ఇప్పుడు తనకు తనను వెంబడించే వారికి నడుమ సహోదర బంధం ఏర్పడిందని చెప్పి ఆ గొప్ప సత్యాన్ని మిగిలిన వారికి తెలియచేసే గొప్ప బాధ్యత ఆమెకిచ్చాడు. ఆమె వెంటనే విధేయత చూపి తన అనుభవం అందరికీ ప్రకటించింది. తన పునరుద్ధానంను గురించి అందరికీ చెప్పే అవకాశము ఆమెకి దేవుడిచ్చినందున ఆమె బైబిల్లో మొదటి సువార్తికురాలు అని అనుకోవచ్చు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మగ్ధలేనే మరియను గురించి ఉదయకాలంలో జ్ఞాపకం చేసి తండ్రి, మా జీవితంలో నుంచి ఎన్నో అపవాది శక్తులను దూరపరిచారు నాయన. దాన్ని బట్టి మేము కూడా కృతజ్ఞతగా ఉండాలి, కానీ మరియలాగా అంత లాయల్గా ఉండట్లేదు నాయన. మమ్మల్ని క్షమించి ఆమెలాగా చివరి వరకు కమిటెడ్గా, లాయల్గా ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.